ఫ్రెండ్స్, మన పప్పు అయితే చూసేయండి, రెడీ అయిపోయింది. కమ్మని టమాటా పప్పు, దీని కాంబినేషన్ వేడి వేడి ఆనియన్ ఆమ్లెట్ సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ రెండు మాత్రం. ఓకేనా? ఈ పప్పు అయితే టేస్ట్ చేస్తున్నా, టమాటా పప్పు. ఒకసారి ప్రాసెస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది. సూపర్గా వచ్చింది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ సమ్మర్ కదా, ఏం కూరగాయలు తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మరియు దీని కాంబినేషన్ ఆమ్లెట్. ఓకేనా? వస్తుంది, నోరు ఊరిపోతుంది. అదిరిపోయింది పప్పు మాత్రం, టమాటా పప్పు సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. పుల్ల పుల్ల కారం కారంగా సూపర్గా ఉంది పప్పు. ఇది ఖమ్మం స్టైల్ పప్పు ఇది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నా పప్పులో ఆమ్లెట్ పెట్టుకొని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాటి మన స్పెషల్ మన వీడియో కమ్మని టమాటా పప్పు ఫ్రెండ్స్. ఎండాకాలంలో ఒక్కొక్కసారి కూరగాయలు ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పుల్ల పుల్లగా మంచి టమాటా పప్పు రెడీ చేసేసుకుందాం ఈజీగా. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే పప్పునైతే కడిగి పెట్టుకున్న పప్పులోకి వాటర్ వేస్తున్నా. తగినంత వాటర్ వేసేసుకొని కడిగి పెట్టుకున్న పప్పులోకి మనము 2 టమాటాలు అలాగే పచ్చిమిర్చి. సూపర్గా ఉంటుంది పప్పు మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నిటిని కట్ చేసుకొని పప్పులోకి వేసుకుందాం. టమాటా పప్పు అయితే బాగుంటుంది టేస్ట్. నాకైతే ఏం తినబుద్ధి కానప్పుడు ఒక్కొక్కసారి ఇలా ఒక్క నిమిషంలో పప్పునైతే నిమిషంలో రెడీ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా ఇది అద్దప ఉంటుంది పప్పు. పప్పులోకి 2 టమాటాలు, పచ్చిమిర్చి ఇలా నిలువ కట్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్? చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోస్ని కామెంట్ చేయండి, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా. ఇంకొంతమందికి నా వీడియోస్ షేర్ అవుతాయి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, చూసిన వాళ్ళు లైక్ చేయండి, ఏదో ఒక కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పచ్చిమిర్చినంతా కట్ చేసుకుందాం. పప్పులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. అలాగే చింతపండు కొంచెం పులుపుకు తగ్గట్టు కొంచెం చింతపండు కడిగి వేసేసుకుందాం. ఓకేనా? ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. అలాగే మనం పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం, పచ్చిమిర్చి వేసాం, కొంచెం వేసుకోండి కారం. అలాగే ఒక స్పూను ఉప్పు. ఇవన్నీ ఒక్క 2 విజిల్లు పెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా ఏమేగో ఇవన్నీ ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. పప్పు మనకు వాటర్ ఎక్కువైనా తక్కువైనా ఫ్రెండ్స్ పొంగకుండా ఒక చిన్న చిట్కా గిన్నెనైతే ఇందులో పెట్టేసుకుందాం. ఎక్స్ట్రా వాటర్ ఇందులోకి వస్తుంది పొంగకుండా మనకు. ఓకేనా? మూత పెట్టేస్తున్నా. ఎస్, మన పప్పు అయితే ఉడికింది చూసారా, కొంచెం కూడా పొంగలేదు, ఒక చుక్క కూడా పొంగదు. ఈ టిప్ ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన పప్పు అయితే రెడీ అయిపోయింది. వాటర్ అంతా ఎక్స్ట్రా వాటర్ మొత్తం ఇలా గిన్నెలోకి వస్తుంది. ఈ పప్పు ఉడికిపోతుంది మంచిగా, ఎక్స్ట్రా వాటర్ పొంగకుండా మనకు నీట్గా ఈ గిన్నెలోకి వస్తుంది. ఇప్పుడు ఈ గిన్నెను ఇలా పంపేస్తున్నాం. మెత్తగా నీట్గా ఉడికిపోయింది. ఉప్పు తక్కువ ఉన్నా ఒక్కసారి టేస్ట్ చేసి ఉప్పు కూడా వేసేసుకోండి. ఒక్కసారి అయితే రుబ్బేసుకుందాం. మిరపకాయలు గిన్నె మంచిగా నీట్గా ప్రెస్ చేసుకుందాం. ఎక్కువ వద్దు, అలా మెత్తగా అయిపోతుంది. అలా మెత్తగా రుబ్బేసుకుందాం. మన పోపులోకి కరివేపాకు, వెల్లిపాయలు, ఎండుమిర్చి పోపు పెట్టేసుకుందాం. మనం పప్పునైతే తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేస్తాను, కొంచెం ఆయిల్. నూనె వేడెక్కింది ఫ్రెండ్స్. మనము ఎల్లిపాయలు ఇలా ప్రెస్ చేసుకొని వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం వేగినాక మనం జీలకర్ర ఆవాలు వేస్తాను. తర్వాత ఎండుమిర్చి వేగిపోయినాయి ఫ్రెండ్స్, కరివేపాకు వేస్తాను. పప్పు వేసేద్దాం.
కమ్మని పప్పు రెడీ అయిపోయింది. కమ్మని టమాటా పప్పు రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ ఏమేద్దామంటారు? ఆమ్లెట్. ఆమ్లెట్ చేద్దామా దీని కాంబినేషన్? ఓకేనా ఫ్రెండ్స్, పప్పు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసా. స్పెషల్ ఏంది అనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? నేను పప్పు చేస్తాను కాబట్టి దీని కాంబినేషన్ చూపిస్తున్నా మీకు. 3 ఎగ్స్ తీసుకున్నా. దీంట్లో ఖచ్చితంగా ఆనియన్ వేసుకోండి, ఎందుకంటే మనకి ఎండాకాలం కాబట్టి హీట్ ఉండదు ఆనియన్ వల్ల. ఇలా సన్నగా తరుక్కొని ఆనియను, కొంచెం అల్లం పేస్ట్ మన గుడ్లల్లో వేసుకుందాం. ముందుగా అయితే 3 ఎగ్స్ని కొట్టి పోసుకుందాం. 3 ఎగ్స్ని కొట్టి పోసుకుందాం. అయితే కొంచెం సాల్ట్ కొంచెం వేసుకోండి, ఉప్పు ఎక్కువ అవుతుంది మళ్ళీ. అలాగే కొంచెం కారం, అలాగే అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ తోటి నీచు వాసన రాదు ఎగ్ ఆమ్లెట్ కాబట్టి అల్లం పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక ఆనియన్ అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని ఆనియన్ కూడా వేస్తాను. అన్నిటినీ మంచిగా చెంచాతోటి ఇలా అయితే ప్యాన్ పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం వేసుకుందాం ఆయిల్. కొంచెం ఆయిల్ వేసుకొని ఆన్ చేసుకుందాం. మనము కొట్టి పోసుకున్న ఎగ్ని ఇవాళ ఇగో ఇలా డీప్ చేసుకున్న అన్ని కారం ఉప్పు అన్నీ కలిసేలాగా ఇలా డీప్ చేసుకున్నా. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఆమ్లెట్ అయితే పఫీ ఆమ్లెట్ లాగా వస్తుంది. మొత్తం వేసేద్దాం. ఒక నిమిషం మూత పెట్టేసుకుందాం. ఒక నిమిషం తర్వాత తిప్పేసా ఫ్రెండ్స్ మొత్తం ఆమ్లెట్ని. ఆనియన్ ఉంది కదా, కొంచెం మగ్గాలి మనకు. లాస్ట్కి ఎండులో మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. మన పప్పు అయితే చూసేయండి రెడీ అయిపోయింది. కమ్మని టమాటా పప్పు, దీని కాంబినేషన్ వేడి వేడి ఆనియన్ ఆమ్లెట్ సూపర్గా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ రెండు మాత్రం. ఓకేనా? ఈ పప్పు అయితే టేస్ట్ చేస్తున్నా, టమాటా పప్పు.
ఒకసారి ప్రాసెస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది. సూపర్గా వచ్చింది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ సమ్మర్ కదా, ఏం కూరగాయలు తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మరియు దీని కాంబినేషన్ ఆమ్లెట్. ఓకేనా? వస్తుంది, నోరు ఊరిపోతుంది. అదిరిపోయింది పప్పు మాత్రం. టమాటా పప్పు సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. పుల్ల పుల్ల కారం కారంగా సూపర్గా ఉంది పప్పు. ఇది ఖమ్మం స్టైల్ పప్పు ఇది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నా పప్పులో ఆమ్లెట్ పెట్టుకొని ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్.